భావోద్వేగాలు బ్రతకనీయవు, నైతిక సూత్రాలు కదలనీయవు. ముందు నుయ్యి వెనక గొయ్యి బ్రతికేదేలా, చావలేక బ్రతకలేక సాగేదేలా. భావోద్వేగాలు బ్రతకనీయవు, నైతిక సూత్రాలు కదలనీయవు. ముందు నుయ్యి వెనక గొయ్యి బ్రతికేదేలా, చావలేక బ్రతకలేక సాగేదేలా. భావోద్వేగాలు బ్రతకనీయవు, నైతిక సూత్రాలు కదలనీయవు. ముందు నుయ్యే వెనక గొయ్యే బ్రతికేదేలా, చావలేక బ్రతకలేక సాగేదేలా. భావోద్వేగాలు బ్రతకనీయవు, నైతిక సూత్రాలు కదలనీయవు. ముందు నుయ్యే వెనుక గొయ్యే బ్రతికేదేలా, చావలేక బ్రతకలేక సాగేదేలా.